హలో ఎవ్రీవన్, ఇక్కడ మీరు ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ ఇండోర్ గార్డెన్ అనమాట. ఇండోర్ గార్డెన్ అనగానే మొక్కల్ని ఎలా పెంచుతున్నారు ఏంటి అనే కాన్సెప్ట్ వస్తుంది కదా. జనరల్గా మనకి గార్డెన్ అనగానే బయట గార్డెనే గుర్తొస్తుంది. ఇక్కడ మాత్రం ఈరోజు నేను ఇంట్లో మొక్కల్ని ఎంత బాగా పెంచారు, వాటిని ఎంత బాగా ఆర్గనైజ్ చేశారు, ఆ పెంచడం కోసమని ముందు నుంచి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు అనేది చూపిద్దామని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటి ఇలా పువ్వులు వేసి ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఇది మయసభ థీమ్ అనమాట. అంటే మహాభారతం టైంలో మయసభ అంటే ఏం లేదండి, ఇలాగా హాల్ మధ్యలో నీళ్లు వేసి నీళ్ళల్లో పువ్వులు వేసారనమాట. దాన్ని మనం బై మిస్టేక్ చూడకుండా కాలేసామంటే మాత్రం పడిపోవడం గ్యారంటీ అనమాట. ఇలా ఏ మూలని వదలకుండా తన ఇంట్రెస్ట్ తోటి, మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి, మమకారంతో మొక్కల్ని ప్రతి కార్నర్లోనూ కూడా మొక్కలు పెంచడం చేశారు. ఇక్కడ చూసారు కదా, గెస్ట్ల కోసమే కాకుండా మొక్కల కోసం అని చైర్ వేశారనమాట. ఇది dining area. Dining area concept తగ్గట్టుగా కప్ అండ్ సాసరు, tea కెటలు, అలాగే కడాయి ఇలా తీసుకొని మొక్కలు పెంచడం చేశారు. అయితే నాకు ఈ కాన్సెప్ట్ మాత్రం చాలా వెరైటీగా అనిపించింది, ఈ మైసభ థీమ్ అనేది. తను అక్కడ ఉన్నటువంటి అకేషన్ బట్టి అందులో డెకరేషన్ అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఫ్లవర్స్ వేస్తారంట, ఒక్కోసారి లైట్లు పెడతారట, ఒక్కోసారి నార్మల్గా గ్లాస్ పైన గ్లాస్ వేసి వదిలేస్తారు నార్మల్ డేస్లో అయితేను. ఈ థీమ్ అనేది బాగా నచ్చింది, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారా, సింపుల్ వాటితో కూడా మొక్కల్ని ఎంత బాగా పెంచవచ్చు. ఇది బొమ్మల కొలువు. మనము బొమ్మల కొలువు అనగానే చాలా హంగామాగా చేస్తాము. అయితే ఇక్కడ జస్ట్ మొక్కలతోటి ఎంత బాగా బొమ్మల కొలువుని డెకరేట్ చేస్తారు అనేది మీరు చూడండి. ఇక్కడ మొక్కలు పెంచడం అనేది ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడైనా పెంచుతాం మన మొక్కల్ని. ఇది పైకి వెళ్ళే దారి అనమాట. ఇలా అమ్మాయి బొమ్మలతోటి చాలా అందంగా డెకరేట్ చేశారు ప్రతి కార్నర్ని కూడాను. ఇక్కడ చూశారు కదా, ప్రతి కార్నర్ ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పడానికి లేదు. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే ఇక్కడ ఈ మొక్క పెట్టాలి అని చెప్పేసి అని దేనికి అడ్డం రాకుండా చాలా ప్లాన్డ్గా పకడ్బందీగా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. అయితే దీనికి లైటింగ్ ఎలాగ, ఈ మొక్కలన్నీ ఎలా బ్రతుకుతున్నాయంటే పైన చూడండి అరేంజ్మెంట్ ఎలా ఉందనేది ఇలా గ్లాస్ తోటి చేశారు. ఈ గ్లాస్ ఫిట్టింగ్ వల్ల మనకి లైటింగ్ అనేది డైరెక్ట్గా లోపలికి వస్తుంది. దానివల్ల మొక్కలు అనేది సర్వైవ్ అవుతున్నాయి అన్నమాట. ఈ కాన్సెప్ట్ నచ్చితే మీరు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అని ఇది చూపిస్తున్నాను. బొమ్మల కొలువు అంటే బొమ్మలతోనే కాదు, ఇలా మొక్కలతో కూడా పెట్టచ్చని ఇక్కడ చూపించారు, చూడండి ఒకసారి. ఇంట్లోనే ఎంత బాగా పెంచారు అంటే బయట ఇంకెంత బాగా పెంచుతారో ఒకసారి ఊహించండి. దీన్ని ఒకటే వీడియో అయితే పెద్దగా అయిపోతుంది కాబట్టి సెకండ్ వీడియోకి ట్రై చేస్తాను.
ఓకే. వాటర్ ఎన్ని సార్లు కొన్నానో
సెకండ్ పార్ట్ వస్తుందన్నమాట.
ఇది ఏ ఊరెళ్ళాను?
ఇక్కడ బయట కూడా చాలా రేర్ ప్లాంట్స్, అలాగే ఎక్కడ చూడని ప్లాంట్స్ కూడా మీరు పెంచుతున్నారనమాట. ఈ లోపల ఎంత అందంగా ఉందంటే బయట కూడా అంతకన్నా అందంగా పెంచుతారు కదా మొక్కల్ని. అసలు ఈ మొక్క బాగుంది, మొక్క బాగాలేదని చెప్పడానికి లేదనమాట. ప్రతిదీ కూడా థీమ్ వైజ్గా ఈ మొక్కలు ఇక్కడే ఉండాలని చెప్పేసి ప్లాంట్గా చేసి పెంచుతున్నారు. ఇక్కడ చూడండి, ఆకుకూరలు, ఈ ఆకుకూరలు అలాగే పైన వచ్చేసరికి సక్లెంట్స్. ఈ సక్లెంట్స్ని కూడా ఎంత అందంగా ఉన్నాయో చూసారు అసలు మొక్కలు. ఇది వచ్చేసరికి మనందరికీ తెలిసిందే మల్బరీ అనమాట. ఈ మల్బరీలో 2-3 రకాలు ఉన్నాయి మల్బరీ ఇక్కడ ఈ వీళ్ళ ఇంట్లో. చూడండి, ప్రతిదాన్ని కూడా ఇలాగా సిస్టమేటిక్గా ప్రతిదాన్ని మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయి అనేది. ఇది మీలో నేను ఫస్ట్ ఇది చూసి నేను రోజ్ ప్లాంట్ ఏమో అనుకున్నాను, కానీ రోజ్ కాదంట, ఇది బ్లూబెర్రీ అంట. ఇంకా కాయలు అయితే రాలేదు కానీ బ్లూబెర్రీ చెట్టు మాత్రం బాగా పెరిగింది తీగ. ఇది ఇంకో రకమైన మల్బరీ అన్నమాట. మీరు ఎంతమందికి బ్లూబెర్రీ ప్లాంట్ పెంచుతున్నారు అనేది కామెంట్స్లో చెప్పండి. బాగుంది కదా గార్డెన్ ఇలా చూస్తుండడానికి. ఆకుకూరలు ప్రతిదాన్ని ఇందులో ఇది ఉంది మొక్క లేదని లేదన్నమాట, ప్రతిదీ కూడా పెంచడం మొదలుపెట్టారు. రేర్ ప్లాంట్స్, ఇది ఆల్ స్పేస్ ప్లాంట్ ఇది. నాకైతే కొన్నిటి పేర్లు కూడా తెలియదు అనమాట, చెప్పారు కానీ గుర్తులేదు నాకు పేర్లు అయితేను. ఇది ఎర్ర పనస, ఇది ఒక తెచ్చారు, రీపోటింగ్ చేయలేదు, చేద్దామని చెప్పి పక్కన ఉంచారనమాట. సమ్మర్ కదా కొద్ది రోజులకు చేద్దామని చెప్పేసి రైనీ స్టార్ట్ అయ్యాక. ఇది ఏదో ప్లాంట్ చెప్పారు, నాకైతే ఐడియా లేదు, ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
ప్రాజెక్ట్ చేసి ఆడు వెబ్సైట్
ఈ మొక్క పేరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you.